నమస్కారం, టారో గైడెన్స్కి స్వాగతం. ఈరోజు మనం టారో కార్డ్స్ యూస్ చేసుకొని మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం రాశి ఫలితాలు తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈ March month twenty twenty four ఎలా ఉందని చూద్దాం. అసలు ఓవరాల్గా ధనుసు రాశి వారికి చూసుకున్నట్టయితే ఫోర్ ఆఫ్ వాండ్స్ అంటే ఇది ఒక సెలబ్రేషన్ కార్డ్. చాలా చాలా పాజిటివ్గా ధనుసు రాశి వారికి ఈ twenty twenty four March month ఉండబోతుంది. అంటే ఏది చేసినా అంటే మార్చ్ మంత్ అంతా ఒక హ్యాపీ మూమెంట్లోనే గడుస్తూ ఉంటుంది ప్రతి ఒక్కరికి. లైక్ అది ఎంత వాళ్ళ సిచ్యువేషన్ ఎలా అయినా ఉన్నా కానీ వాళ్ళ లైఫ్ అనేది లైఫ్ స్టైల్లో కానీ వాళ్ళు చేస్తున్న మూమెంట్స్ ఈ మార్చ్ మంత్ వాళ్ళకి ఒక సెలబ్రేషన్గానే ఉంటుంది. అసలు ధనుసు రాశి వారి గురించి మాట్లాడుకున్నట్టయితే వాళ్ళు చాలా ఆన్ పాయింట్ ఉంటారు. వాళ్ళకి తెలియనివి ఎప్పుడు తెలుసుకుందామని ఆతృతతో ఉంటారు. అంతేకాకుండా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. వెరీ వెరీ పాజిటివ్ మైండ్ సెట్తో కూడా ఉంటారు. కానీ వీళ్ళు నెగిటివ్ సైడ్ చూసుకున్నట్టయితే ఓవర్ కాన్ఫిడెంట్గా ఉండటం, కొద్దిగా ముక్కుసూటిగా ఉండటం కొన్ని విషయాల్లో, ఇలాంటి వాటి వల్ల కొద్దిగా వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మనం ఇప్పుడు కేటగిరీ వైజ్గా చూసుకున్నట్టయితే బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి ఈ మార్చ్ మంత్ ఎలా ఉందో చూద్దాం. ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే ఏస్ ఆఫ్ వాండ్స్ అనగానే వర్క్ పరంగా, అంటే బిజినెస్ సెక్టార్లో ఉన్న వారికి వర్క్ పరంగా ఇంకా కొత్త వర్క్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు కుదిరితే మీరు అంతే లైక్ ఇంకా ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం అనుకుంటే మీ బిజినెస్ని డెఫినెట్లీ ఈ March month very very positive అనమాట. అంటే తప్పకుండా మీరు ఒక కొత్త బిజినెస్లో కానీ లేదా ఆల్రెడీ మీరు ఎగ్జిస్టింగ్ బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడం కానీ జరుగుతుంది మార్చ్ మంత్లో. కొద్దిగా న్యూ స్టార్ట్ అనేది మీ వర్క్లో ఈ మార్చ్ మంత్ ఉంటుంది. సో వెరీ వెరీ పాజిటివ్గా ఉంది మీకు. Next farming and agriculture sector వారి గురించి చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ వాండ్స్ అంటే ఫార్మింగ్ అండ్ అగ్రికల్చర్ సెక్టార్లో ఉన్నవారు కూడా వెరీ వెరీ కొత్త పంట మీరు పండించడానికి, అంటే ఆల్రెడీ మీకు పంటలు ఉన్నాయి, ఈ మార్చ్ మంత్ కొత్త పంట వేద్దాం, ఇది ట్రై చేద్దాం అనుకొని కూడా ఉంటారు. అలాంటిది కంపల్సరీ ట్రై చేయండి, అది డెఫినెట్లీ వర్కౌట్ అవుద్ది మీకు. అంటే మీరు ఆలోచిస్తున్నారు చేద్దామా వద్దా, వేరే పంట వేద్దామా లేదా అని, వేయండి. ఈ మార్చ్ మంత్లో మీరు చేసేది చాలా చాలా పాజిటివ్గా ఉంది. So very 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 పాజిటివ్గా ఉంది, డెఫినెట్లీగా అది మీకు వర్క్ అవుతుంది. నెక్స్ట్ జాబ్ సెక్టార్లో వారి గురించి చూసుకున్నట్టయితే ఏస్ ఆఫ్ కప్స్. ఇక్కడ ఏస్ ఆఫ్ కప్స్ అనగానే జాబ్ వాళ్ళు ఇది కూడా చాలా చాలా పాజిటివ్నెస్. అంటే మీకు కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది, లేదా మీరు చేస్తున్న జాబ్లో ఇంకా కొత్త కొత్త డెవలప్మెంట్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు ఎంత కష్టపడతారో కష్టపడిపోయినా ఈ మార్చ్ మంత్ మీకు బాగుంటుంది. ఓవరాల్గా ఈ మార్చ్ మంత్ జాబ్ సెక్టార్లో ఉన్న వారికి ఒక న్యూ ఆప్షన్ ఇస్తుంది, న్యూ అవకాశాన్ని ఇస్తుంది. అంటే మీకు ఇంకో చోట కూడా జాబ్ చేసే అవకాశం వస్తుంది, లేదా ఇక్కడి నుంచి ఇంకా బెటర్మెంట్, ఇంకా దీనికన్నా టాప్ లెవెల్ జాబ్కి వెళ్ళే అవకాశం ఉంది. లేదా మీరు ఇంక్రిమెంట్ అనుకుంటారు, వచ్చే అవకాశం ఉంది. ప్రమోషన్ అనుకుంటున్నారు, వచ్చే అవకాశం ఉంది. కొత్త జాబ్ వచ్చే అవకాశం ఉంది. అవుట్ ఆఫ్ వెళ్దాం వచ్చే అవకాశం ఉంది. సో జాబ్ పరంగా ఒక అన్లిమిటెడ్ యాక్సెస్ అనమాట మీకు. ఈ మార్చ్ మంత్లో మీరు ఏదైతే డెవలప్మెంట్ అనుకుంటున్నారో దాని గురించి కరెక్ట్గా వర్క్ చేశారంటే డెఫినెట్లీ అది మీకు ఈ మార్చ్ మంత్ మీకు వస్తుంది. అంతేకాకుండా స్టూడెంట్స్ గురించి చూసుకున్నట్టయితే కింగ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ధనుసు రాశి స్టూడెంట్స్ ఆల్రెడీ చాలా చాలా స్టాండర్డ్గా ఉన్నారు. మీరు ఇంకా ఫోకస్డ్గా ఉండాలి. లైక్ మీరు చదువులో ఫో స్టాండర్డ్గా ఉన్నారు, చదువులో చాలా షార్ప్గా ఉన్నారు, కానీ మీరు లైఫ్ మీద షార్ప్గా లేరు స్టూడెంట్స్. సో ఈ మార్చ్ మంత్లో మీరు ఒక డిసిషన్కి తీసుకోవాలి, మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలి. దీని తర్వాత ఏంటి, నేను ఏం చేయాలి, నా లైఫ్లో నా అంబిషన్స్ ఏంటి, నా గోల్స్ ఏంటి, నా రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, ఇవన్నీ మీరు ఎంతో కరెక్ట్గా క్లియర్గా ప్లాన్ చేసుకోవాలి. అది ఆ అవకాశం మీకు ఈ ధన ఈ మార్చ్ మంత్ స్టూడెంట్స్కి, ధనుసు రాశి వారికి ఈ మార్చ్ మంత్ ఉంది. సో ఈ మార్చ్ మంత్లో క్లియర్ తీసుకోండి మీ లైఫ్ గురించి, మీ గోల్స్ ఏంటి, మీ టార్గెట్ ఏంటి, నేను లైఫ్లో ఎంత సంపాదించాలి, ఇవన్నీ ఎవ్రీథింగ్ మీరు ఒక క్లీన్ కట్గా ప్లాన్ చేసుకున్నారంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ మార్చ్ మంత్ మీకు చాలా చాలా డెవలప్మెంట్స్ని మీ లైఫ్లో చూడడానికి కారణం ఈ మార్చ్ మంత్ అవుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్లో ఉన్న వారి గురించి చూసుకున్నట్టయితే ace of swords, again government సెక్టార్లో ఉన్నవారు కంపల్సరీ ప్రమోషన్ వస్తుంది ఈ March month, compulsory hundred percent అన్నమాట. ఇంకా సో మీరు ఏదన్నా కొత్త ట్రై చేస్తున్నారు, చాలామందికి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి ధనుసు రాశి వారికి. అంతకన్నా అంటే ప్రమోషన్స్ అని పక్కన పెట్టేస్తే కొత్త జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ ధనుసు రాశి వారికి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు ధనుసు రాశి వారు మీరు జాబ్ గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తారంటే ఎక్కడ మీరు హోప్ వదులుకోవద్దు. ఈ మార్చ్ మంత్లో మీరు కష్టపడే కష్టానికి డెఫినెట్లీ మీరు జాబ్ కొట్టేస్తారు, గవర్నమెంట్ జాబ్. కానీ మీరు చాలా షార్ప్గా ఉండాలి. ఆల్రెడీ మీరు షార్ప్గానే ఉన్నారు, ఇంకా కేర్ఫుల్గా, ప్రిసైజ్గా, షార్ప్గా, ఆన్ పాయింట్గా ఉంటే డెఫినెట్లీ మీకు మోర్ ఫాస్ట్గా మీకు కావాల్సిన రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే పొలిటికల్ సెక్టర్లో మనం చూసుకున్నట్టయితే త్రీ ఆఫ్ పెంటికల్స్ అంటే పొలిటికల్గా ఉన్నవారు ఫైనాన్షియల్గా కొన్ని డిసిషన్స్ని తీసుకోవాల్సి ఉంటుంది ఈ మార్చ్ మంత్. అంతేకాకుండా ఎక్కువగా ప్రజలతో, మీ పార్టీ సభ్యులతో, మీ కార్యకర్తలతో, మీ బంధువులతో, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో సంభాషణ చేయటం వెరీ ఇంపార్టెంట్. అంటే మీరు మాట్లాడటం, వాళ్ళతో కన్వర్జేషన్ చేయటం, వాళ్ళతో ఒక ట్రావెల్ చేయటం, వాళ్ళని అర్థం చేసుకోవటం, అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవటం అది చాలా వెరీ ఇంపార్టెంట్ ఈ మార్చ్ మంత్. అది మీ పవర్ని, మీ నెక్స్ట్ డెవలప్మెంట్స్ని, పార్టీలో ఆర్ మీరు అనుకున్న పబ్లిక్ సర్వీస్లో మీకు కావాల్సిన రోల్ని అది డిసైడ్ చేస్తుంది. ఫిలిం ఇండస్ట్రీలో వారి గురించి చూసుకున్నట్టయితే ఈ March month nine of cups అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వారికి చాలా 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 పాజిటివ్గా ఉంది. లైక్ వెరీ వెరీ పాజిటివ్ అనమాట. అంటే మీరు ఒక సక్సెస్కి జస్ట్ అలా ఎండ్ మూమెంట్లో ఉన్నారన్నమాట, అలాంటి పొజిషన్లో ఉన్నారు మీరు. ఈ మార్చ్ మంత్ మీరు ఏమి కష్టపడక్కర్లా, అలా కూర్చొని ప్రశాంతంగా ఎంజాయ్ చేస్తే చాలు. మీ వర్క్ కానీ మీరు చేసే ప్రాజెక్ట్స్ కానీ ఎక్కడ కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ మీ పని మీద మీరు నమ్మకం ఉండాలి, మీ పని మీద మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. నేను చేయగలను అంటే చేయగలను, ఆ కాన్ఫిడెన్స్ ఉంటే చాలు. మీకు ఉండాల్సింది will power. ఈ March month will power, fighting spirit, అంతేకాకుండా ఒక ఛాన్స్ వస్తే దాన్ని వదులుకోకూడదు. అలాంటి మైండ్ సెట్తో మీరు ఉన్నారంటే ఈ మార్చ్ మంత్ అసలు చాలా చాలా స్మూత్గా ఈ మార్చ్ మంత్ అయిపోతుంది మీకు. సో వెరీ పాజిటివ్గా ఉంది. ఓవరాల్గా ధనుసు రాశి వారికి హెల్త్ గురించి చూసుకున్నట్టయితే నైట్ ఆఫ్ స్వార్డ్స్. సో ఇక్కడ కొద్దిగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే హెల్త్ పరంగా చూసుకున్నట్టయితే మీరు తీసుకోవాల్సింది ఏంటి, ట్రావెలింగ్లో మీరు bike, car, air travel, water travel, land travel ఎక్కడ చేసినా, రోడ్ ట్రావెల్ ఏం చేసినా ట్రావెలింగ్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఆపరేషన్స్ జరిగే అవకాశం ఉంటుంది మార్చ్ మంత్. కొద్దిగా మెంటల్గా మీరు స్ట్రెస్ తీసుకోవాల్సిన అవకాశం ఉంటుంది. అంటే బాగా స్ట్రెస్ గురవటం, ఓవర్ థింకింగ్ ఇలాంటివి కూడా అయ్యే అవకాశం ఉంది ఈ మార్చ్ మంత్. సో కొద్దిగా కేర్ఫుల్గా ఉండాలి మార్చ్ మంత్ ధనుసు రాశి వారు. Okay, thank you.